గ్రీకు దేశపు స్త్రీ విశ్వాసము. అపవిత్రాత్మ పట్టి వేధింపబడుచున్నటువంటి తన చిన్న కుమార్తె గురించి ప్రభువు దగ్గర ఆ గ్రీసు దేశస్థురాలు వేడుకొనుచున్న విధానము బహు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి చిన్నది వేధించబడుచున్న సమయములో తన తల్లి ప్రభువును వేడుకుంట ద్వారా, ఆయన పాదముల మీద పడుట ద్వారా ఆమెను బ్రతికించుకోవాలని ఆశపడింది. వెంటనే ఆమె వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫెనికయు వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె అన్యురాలు. ఆమె తన కుమార్తెల నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లల ఎదుట తృప్తి పొందవలెను, పిల్లలు మొదట తృప్తి పొందవలెను. పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకామె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయి రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో చెప్పెను. అందుకాయన, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దెయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచము మీద పండుకొని ఉండుట, దయ్యము వదిలిపోయి ఉండుట చూచి ఆశ్చర్యపోయెను. ఆమె ఎంత విశ్వాసం ఉంచినదంటే ప్రభువు ఆమె విశ్వాసమును చూచి ఆశ్చర్యపోయే అంతగా ఆమె విశ్వాసము చూసింది. ఇక్కడ పిల్లలు అంటే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలు వారికి ముందుగా సువార్తను అందించాలని యేసు అభిప్రాయం. ఆ స్త్రీకి ఈ మాటలు అర్థమయ్యాయి. కానీ ఆమె జ్ఞానయుక్తముగా పట్టుదలతో విశ్వాసంతో యేసుని అభ్యర్థించింది. ఇశ్రాయేలును దేవుడు దీవించినప్పుడు ఆ దీవెనలు పరోక్షముగా ఇతరులకు కూడా లభిస్తాయనేది దేవుని ఉద్దేశం అంటూ ఆమె వాదించింది. క్రీస్తు ఆమె నిలకడైన విశ్వాసాన్ని బట్టి ఆమె కుమార్తెను స్వస్థపరిచాడు. విశ్వాసి తన కొరకు కానీ ఇతరుల కొరకు కానీ ప్రార్థన చేసేటప్పుడు పట్టుదలతో ప్రార్థించాలి. కొన్నిసార్లు అవసరమైతే దేవునితో వాదించాలి. ఆ రీతిగా ఈ గ్రీసు దేశస్థురాలు తన కుమార్తె స్వస్థత పొందులాగున తన కుమార్తెకు పట్టినటువంటి దురాత్మ విడుదల పొందాలి అని ఆమె విశ్వాసంతో దేవునితో మాట్లాడింది. ఈ రాత్రికాల సమయంలో దేవునితో మాట్లాడే మనస్సును కలిగి నీవు ఉన్నావా? ఒకవేళ దేవునితో మాట్లాడే ఆలోచన నీకు ఉన్నట్లయితే ఈ గ్రీసు దేశస్థురాలులాగా దేవుణ్ణి అడగవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఇచ్చేవాడు, ఆయన మనందరినీ ఒకే రీతిగా చూస్తూ ఉన్నాడు. కనుక మనము యూదులు అయినా, గ్రీకులు అయినా, అన్యులమైనా, ఎవరమైనప్పటికీ కూడా, ఇంతవరకు దేవుణ్ణి తెలియనటువంటి వారిగా ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి విశ్వాసముంచి చూడు, దేవుడు నీ వైపు కూడా చూసి నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఈ గ్రీసు దేశస్థురాలు ప్రభు వైపు చూసింది, తన కుమార్తెని రక్షించుకుంది. నీవు ప్రభు వైపు చూడు, ప్రభు చెంతకు చేరు, దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు, నీ కుటుంబాన్ని కూడా కడతాడు, మీకున్న బలహీనతను కూడా దూరపరుస్తాడు. ఎప్పుడంటే ఆమె విశ్వాసము చూపినది కనుక ఆమెకి కార్యం జరిగింది. అలాంటి విశ్వాసము కూడా నిలిపేవారిగా మనందరము కూడా విశ్వాసములో జీవిద్దాం.